నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th July 2025 గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. రేపు ముగ్గురు పిల్లలు ఢిల్లీ వెళ్తున్నారు సార్. ఒక 2-3 వెహికల్స్ ఉన్నాయి మన అక్కడ తీసుకున్నాయి. బండ్లు రేపు మధ్యాహ్నమే, రేపు పొద్దున వెళ్తే ఎల్లుండి మధ్యాహ్నం అట్లా రీచ్ అవుతారు. అక్కడ నుంచి ఎల్లుండి సాయంత్రం రిటర్న్ అవుతారు. ఎవరన్నా మనోళ్ళు అక్కడ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే తెలుగు వాళ్ళు మా పిల్లల నెంబర్లు చెప్తా, వాళ్ళకి కాల్ చేయరు, ఇబ్బంది లేదు. రాంగా మిమ్మల్ని ఎక్కించుకొని వస్తారు, డబ్బులు ఏం అవసరం లేదు, ఫ్రీ సర్వీసే. ఆ నుంచి మీరు ఆదిలాబాద్లో దిగితే ఆదిలాబాద్లో డ్రాప్ చేస్తారు. జగిత్యాల దాకా వస్తే నో ప్రాబ్లం, జగిత్యాలలో డ్రాప్ చేస్తారు. నీ నెంబర్ చెప్పోయి.
9550263497.
పేరు?
సాయి కిరణ్.
రెండు ఉన్నాయా ఒకట?
ఒకటే నెంబర్.
సాయి కిరణ్ రెండా? ఈ బండి 2020 October manufacturing, November sorry 2018 October manufacturing, November registration, Toyota Innova Crysta 2.4 V version, manual transmission. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు bumper to bumper original sir. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. టీఎస్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. వి వర్షన్ ఇది. ఇందులో జీ, వి, జెడ్ మూడు ఉంటాయి. జీకి వికి just auto climate, push button తేడా ఉంటుంది. వీకి జెడ్కు ఎయిర్ బ్యాగ్స్ దీంట్లో 3 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, దాంట్లో 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇదే డిఫరెన్స్ ఉంటుంది. ఇంజన్ కానీ, గేర్ బాక్స్ కానీ, ఫ్రంట్ లుక్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ మొత్తం సేమే ఉంటుంది. జీకేమో డాష్ బోర్డ్లో ఇంటీరియర్ డిస్ప్లేలు చేంజ్ ఉంటాయి, వీకి జెడ్కు సేమ్ ఉంటాయి. ఈ బండి వైట్ కలర్, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. నార్మల్ నెంబరే ఉంది, ఫ్యాన్సీ నెంబర్ లేదు. 2018 10వ నెలలో తయారైంది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. 8 seater, white board, yellow board కాదు. ఒకవేళ ఎల్లో బోర్డు అయితే వైట్ బోర్డు దీన్ని చేసుకోవడానికి వీల్లేదు. బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. కస్టమర్ ఇంతకుముందే నిన్న నైట్ పంపించిండు. నేను దీన్ని నైట్ వీడియో కూడా ఒకటి షేర్ చేసిన. కాకపోతే వర్షం పడుతుంది, వాషింగ్ చేయించి కూడా ప్రయోజనం లేదని అట్లే వీడియో చేస్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. అడ్వాన్స్ ఆయనకే కొట్టిస్తాం. మీరు గంట అయిన తర్వాత అన్న నాకు బండి వద్దంటే ఆయన ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యడు. ఒకవేళ మీకు ఆ ప్రాబ్లం అనుకుంటే మీరు మీరు మాట్లాడుకోవాలి, మాకు సంబంధం లేదు. లోన్ వచ్చినా రాకపోయినా మాకు సంబంధం లేదు సార్. మేము లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు అని చెప్తాం కానీ బ్యాంకు లేదు మాకు. మీరు మీ మీ సిబిల్ స్కోర్ను బట్టి, మీరు ఒక షూరిటీలను బట్టి, మీరు పెట్టే దాన్ని బట్టే లోన్ వస్తుంది తప్ప మీ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా చెక్ చేస్తారు. పాత ఏమన్నా మీరు ఇంతకుముందు కట్టని ఉన్నాయో కూడా చూసుకుంటారు. దాని ప్రకారమే లోన్ ఇస్తారు తప్ప నేను కేవలం బండి అమ్మి కమిషన్ తీసుకునేటోనే. లోన్ రాకపోతే నా ఇన్వాల్వ్మెంట్ ఏముండదు, అందులో నాకు ఎలాంటి సంబంధం ఉండదు. టోకెన్ ఇవ్వడానికి ముందే ఒకటికి 10 సార్లు ఆలోచించుకోర్రి. టోకెన్ డైరెక్ట్ ఓనర్కే కొట్టిస్తాం. మీరు ఓనర్కు డబ్బులు కొట్టిన తర్వాత నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే వాళ్ళని తీసుకొని డైరెక్ట్ ఓనర్ దగ్గరికి పోయి మాట్లాడుకోవాలి. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ మధ్యలో అదే జరుగుతుంది అన్న. టోకెన్ ఇస్తుర్రు, 10 మంది తోలుకొని వస్తుర్రు. నువ్వు ఇస్తావా పైసలు రిటర్న్?
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. అప్రాన్ల వరకు, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండికి ఏబిఎస్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు. Left side chassis okay, left side apron okay. మీకు ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు బండి నచ్చితే డైరెక్ట్ కరీంనగర్ షోరూమ్కి తీసుకుపోయి కూడా చెక్ చేసుకోరు, ఇబ్బంది లేదు. ఓకే అయిన తర్వాతనే డీల్ మాట్లాడుకోరు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా మారలేదు. Pearl white. Toyota Innova Crysta 2.4. ఏ ఇక స్టెప్ని అపోలో కంపెనీ ఉందా చూడుపో. అపోలో ఉందా? అయితే కంపెనీ టైర్లే ఉన్నాయి సార్. అది ఒకవేళ అపోలో లేకపోయినా మనం ట్యాంపరింగ్ అని అనుకోవచ్చు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. లోపల ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకోవాలి, లేకపోతే ఇదంతా ఖరాబ్ అవుతుంది సార్. బండి అయితే ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 20,50,000 చెప్తుంది సార్. 8 seater V version. Same బండి మనకు కూడా ఉండే 17 మోడల్, నేను అమ్మేసిన. 8 సీటర్ ఉండే వి వర్షన్. అది beige colour. Dickey door original, dickey glass original. సిల్ ఉందా స్టెప్ని? స్టెప్ని సిల్ ఉంది. 2018 10వ నెలల తయారైంది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2.4 V version, white colour, Telangana local బండి సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. ఈ బండి కొంటే మనం లోన్ కూడా వేసుకోవచ్చు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి 4 power windows, power steering, central AC, central locking system, mirror adjustment button ఉంటుంది. Manual transmission, push button start వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంది, central AC, front AC, auto climate ఉంది. కేవలం 27,733 కిలోమీటర్ తిరిగింది. లోపల నావిగేషన్ చిప్ లేదు సార్, తీసుకున్నట్టున్నాడు కస్టమర్. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి. ఓనర్ టు ఓనరే మాట్లాడిస్తాం సార్. ఓనర్ దాచిపెట్టి మాట్లాడే ముచ్చటనే లేదు. ఓకే అయితేనే కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.